హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏపీ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తున్న దీపం పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఈ పథకం ద్వారా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ఖర్చును తగ్గిస్తూ ప్రతి ఎలిజిబుల్ కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం రెండు సిలిండర్లు పంపిణీ చేసింది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నాం మూడవ సిలిండర్ విషయానికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ దీపావళి పండుగ కానుకగా ఈ అక్టోబర్ నెలలోనే ఈ తేదీ వచ్చేలోపు డబ్బులు జమ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా దీపం పథకం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అంటే కుటుంబ ఆర్థిక భారం తగ్గించడానికి ప్రారంభించింది. గ్యాస్ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా పొగ లేకుండా వంట చేసుకోవడం, మహిళలకు సౌకర్యం కల్పించడం దీని ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు రూల్స్ గురించి మాట్లాడుకుంటే దీపం పథకానికి అర్హత కలిగిన వారు వెబ్ అంటే మనకు వైట్ రేషన్ కార్డ్ అయితే కలిగి ఉండాలి. సో వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉన్న కుటుంబాలు అయితే కావాలి. ఇక రెండో పాయింట్ చూసుకుంటే ఇంట్లో గ్యాస్ కనెక్షన్ తప్పనిసరిగా మహిళ పేరుతో ఉండాలి అని చెప్పడం జరిగింది. సో ముందైతే చెప్పారు, కానీ ఇప్పుడు ప్రెసెంట్ మహిళ పేరు మీద లేకపోయినా కూడా డబ్బులు అయితే వేసేస్తున్నారండి. సో మహిళ పేరు మీదే ఉండాలి అని ఏమీ రూల్ లేదు. కుటుంబంలో ఎవరి పేరు మీద ఉన్నా కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక మూడో రూల్ చూసుకుంటే గ్యాస్ కనెక్షన్ ఇండియన్ భారత్ లేదా హెచ్పి గ్యాస్ ఏజెన్సీలలో మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఇక తర్వాత పాయింట్ వచ్చేసి ఒక కుటుంబానికి ఒక్క కనెక్షన్ ద్వారానే ప్రయోజనం లభిస్తుంది. నెక్స్ట్, ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. సో కానీ మీరు ముందుగా సిలిండర్ బుక్ చేసుకొని చెల్లించాలి. అంటే డబ్బులు చెల్లించిన తరువాత ప్రభుత్వం ఆ మొత్తం బ్యాంక్ ఖాతాలో రీఫండ్ చేస్తుంది. సో ఇక సిక్స్త్ పాయింట్ చూసుకుంటే గ్యాస్ బుకింగ్ సమయంలో బ్యాంక్ ఖాతా, ఆధార్ మరియు గ్యాస్ ఐడి లింక్ అయి ఉండాలి, లేదంటే సబ్సిడీ అయితే రాదు. సో ఇప్పుడు మూడవ సిలిండర్ గురించి చూసుకుంటే కనుక ప్రభుత్వం ఇప్పటికే ఆగస్ట్ నెలలో మూడవ సిలిండర్ బుకింగ్స్ అయితే ప్రారంభించిందండి. చాలామంది బుకింగ్లు అయితే చేసుకున్నారు, కానీ ఇప్పటి వరకు డబ్బులు అయితే చాలామందికి పడలేదు. తాజా సమాచారం ప్రకారం మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన తొమ్మిది వందల ఇరవై రూపాయల సబ్సిడీని ప్రభుత్వం దీపావళి పండుగ కానుకగా అక్టోబర్ ఇరవై తేదీ వచ్చే లోపు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే మీ ఖాతాల్లో ఆ మొత్తాన్ని ఈ నెల ఇరవై తేదీ వరకు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటికే బుకింగ్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతా, గ్యాస్ యాప్ లేదా గ్యాస్ ఏజెన్సీ వెబ్సైట్లో, అంటే గ్యాస్ ఏజెన్సీ వెబ్సైట్ ఉంటుంది కదా, సో వెబ్సైట్లో సబ్సిడీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా బుక్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే మూడవ సిలిండర్ బుక్ చేసేయండి. ఎందుకంటే ప్రభుత్వం మనకు ఈ పండుగ సీజన్లోనే విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం అయితే వస్తుంది. సో ఒక ముఖ్యమైన విషయం, సబ్సిడీ రాకపోతే ఏం చేయాలి అంటే కనుక మీ గ్యాస్ ఏజెన్సీని లేదా దీపం పథకం మీ సేవా సెంటర్ని సంప్రదించి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈ దీపం పథకం ద్వారా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేస్తుంది. కాబట్టి అందరూ మీ అర్హత చెక్ చేసుకొని ఈ ప్రయోజనాన్ని తప్పక పొందండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.